Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటకైతే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. స్ప్లెండర్లో ఒక 2-3 ఉన్నాయి, పల్సర్లు బజాజ్ పల్సర్లు ఉన్నాయి, హీరో గ్లామర్ ఉంది BS6, Bajaj CT 100 ఉంది. మొత్తం ప్రజెంట్ అయితే హోండా షైన్లు అయితే వచ్చినాయండి మన ముందటికి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. 2012 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి CB Shine vehicle, alloy wheel కాదు, పుల్లల వెహికల్ అండి. దీని ధర వచ్చేసి మనకు కేవలం 23,000 మాత్రమే ఉంది. బండి చాలా బాగుంది, ఇంజన్ కండిషన్ కూడా 12 మోడల్ అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2013 మోడల్ ప్యాషన్ ఎక్స్ప్రో అండి. దీనికి ఒకటి రివాల్యుయేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి దీని రేట్ వచ్చేసి జస్ట్ 18,000 రూపాయలు మాత్రమే ఉంది. ఇంకొకటి సిబి షైన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 2012 మోడల్ వెహికల్. ఈ వెహికల్ కూడా మనకి ఈ వెహికల్ అయితే జస్ట్ 18,000 రూపాయలకు మాత్రమే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి 2011 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా మనకు 18,000కు అవుతుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి సిబి షైన్ అండి. ఇది కూడా 2013 మోడల్, ఇది కూడా 2013 మోడల్ అండి. ఇది 25,000, ఇది 25,000 ఉంది. ఇంకొకటి వెహికల్ కూడా డిస్క్ వెహికల్ అండి. ఇది కూడా 2013 మోడల్ వెహికల్, ఇది కూడా మనకు 25,000 అవుతుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది థర్డ్ గేర్ ప్రాబ్లం ఉంది, మనకు జస్ట్ 28,000 ఉంది. 2000 చలానా కూడా ఉంది. బండి సీల్ బాగుందండి, టైర్లు కండిషన్, ఇంజన్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఒకటి థర్డ్ గేర్ ఒకటే స్లిప్ అవుతుంది. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి 2010 మోడల్, 2010 మోడల్ అండి. ఈ టైర్లు కానీ ఇంజన్ కానీ చాలా బాగుంది. వీటి రేట్లు కూడా మనకు 18,000 రూపాయలకి అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే కేవలం 25,000 లోపే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. ఇంకొక ఈ హీరో స్ప్లెండర్ ప్లస్ మీకు లాస్ట్ టైం పెట్టిందే 13,000 రూపాయలకు ఉంది. సిబి షైన్ టీఆర్ వెహికల్ ఇది కూడా మనకు 14,000 రూపాయలకే ఉంది. ఇది 2013 మోడల్ అండి, సారీ 2012 మోడల్ అండి, బజాజ్ సిటీ 100. ఈ వెహికల్ కూడా మనకైతే జస్ట్ కేవలం 16,000 రూపాయలకే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ పల్సర్ 23 మోడల్ అండి. ఇది కూడా మనకు 58,000 రూపాయలకు ఉంది. బయట 85, 75 నడుస్తుందండి మార్కెట్, చూసుకోవచ్చు. ఇంకో ఈ రెండు వెహికల్స్ వచ్చేసి 2011, 12 మోడల్ వెహికల్స్ అండి. ఒకటి 18,000 రూపాయలు ఉంటే ఒకటి 16,000 రూపాయలు అవుతుందండి. ఇంజన్లు చాలా బాగున్నాయి. నార్మల్గా మీకు టైర్లు ఏదన్నా చైన్ టైట్ చేయడాలు ఇలాంటివి మాత్రమే ఉంటాయండి, రిపేర్స్ కూడా. ఇంకొకటి హీరో గ్లామర్ అండి, BS6 vehicle. ఈ వెహికల్ ధర వచ్చేసి 2020 మోడల్ అండి. మనకు 38,000 మాత్రమే ఉందండి. లోకల్ వెహికలే, మన కాటారం వెహికలే అండి. చాలా బాగుంది. అలానే ఇంకొకటి బజాజ్ సిటీ 100 అండి. ఇది 23 మోడల్, ఇది 23 మోడల్ అండి. బజాజ్ సిటీ 100 23, హెచ్ఎఫ్ డిలక్స్ కూడా 23 మోడల్. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ 42,000 రూపాయలు ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 52,000 రూపాయలు ఉంది. 2013, సారీ 2023, 2023 మోడల్, రెండు మోడల్స్ సేమ్ అండి. ఒకటి బజాజ్ కంపెనీ అయితే ఒకటి హీరో కంపెనీ అండి. హెచ్ఎఫ్ డిలక్స్ చాలా బాగుంది, న్యూ లుక్స్తో వచ్చిందండి. 2023 మోడల్ వెహికల్ మనకు కస్టమర్ 55 అట్లా చెప్తున్నా కానీ అంత రావన్నా 52 ఆ రేంజ్లో వస్తాయని చెప్పాను. చాలా బాగుంది బండి, సెల్ఫ్ కండిషన్లో ఉంది, టైర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి.
ఇంకొక కొన్ని వెహికల్స్ లోపల చూసుకున్నట్టయితే ప్యాషన్ ప్లస్ ఉందండి. Passion Plus, Passion Plus, Passion Pro, Splendor Plus, Passion Plus ఈ వెహికల్స్ అయితే మనకు జస్ట్ 13,000 రూపాయలకు మాత్రమే ఉన్నాయండి. వెహికల్స్ ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగున్నాయి. మేము అన్ని బయట పెడతాం డైలీ, కాకపోతే కొన్ని వెహికల్స్ తక్కువ రేటు ఉండడం వల్ల కొన్ని లోపల కూడా పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి మన దగ్గర. హోండా షైన్లు, ప్యాషన్ ప్రోలు, ఇంకా చాలా అంటే చాలా వెహికల్స్ అయితే మన ముందైతే రాబోతున్నాయండి. మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మర్చిపోకండి. మేము ఇన్ని వెహికల్స్ అప్డేట్ చేస్తున్నాం, మీకోసమే కష్టపడుతున్నాం కాబట్టి మీరు ఇచ్చేది ఒకటే, మాకు ఒక లైక్ మట్టుకే కొట్టండి అంతే, అది సరిపోతుంది. ఇది బజాజ్ పల్సర్ అండి. అది A150, AS 150 అంటారు. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేసిండండి కస్టమరు. చాలా అంటే చాలా బాగుంది. 2014 మోడల్ వెహికల్, ఇంజన్ కూడా చాలా బాగుంది. కస్టమర్ వెహికలే అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ 38,000 రూపాయలు మాత్రమే ఉంది. అంతో ఇంతో నెగోషియబుల్ అయితే కంపల్సరీ అవుతుంది అండి. పేపర్లు ట్రాన్స్ఫర్ కూడా కొద్దిగా లేట్ అవుతుంది అంతే. చాలా బాగుంది, సెల్ఫ్ కండిషన్లో ఉందండి. AS 150 అంటారు. ఇది మా దగ్గర వాళ్ళదండి. చాలా అంటే చాలా నీట్గా కూడా మెయింటైన్ చేసిండు వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఇంతకుముందు పెట్టిన వెహికల్స్లలో మీకు అపాచి కానీ ఎఫ్జెడ్లు కానీ కూడా ఎంత తొందరగా పోతుందో ఇది కూడా అంత తొందరగానే పోతుంది. దయచేసి తొందర ఎవరున్నా కానీ కొంచెం తొందరగా వచ్చే ప్రయత్నం చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి మన దగ్గర. మీరు చూసుకోవచ్చు, బయట కన్సల్టెన్సీలలో కానీ బయట మార్కెట్లో సేల్ కానీ అన్ని విధాలు చూసుకున్న తర్వాతనే మా దగ్గర రండి. అలానే ఇంకొక విషయం వచ్చేసి చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు దయచేసి రాకండి, ఎందుకంటే పూర్తి అప్డేట్తోనే రండి. మీరు వచ్చిన తర్వాత డైలీ డైలీ నిన్న పెట్టిన గ్లామర్ ఈరోజు లేదు, అట్లా కొన్ని వెహికల్స్ అనేటివి తొందర తొందర సేల్ అవుతాయి కాబట్టి మీరు అప్డేట్తో రావడం వల్ల మీ టైం వేస్ట్ కాదండి అంతే. ఏదో మీ టైం చాలా వాల్యుయబుల్ అంటే మన జీవితాలలో ఒక టైం మట్టుకే పోతే రాంది. అలానే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మీరు మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్లో అయితే డైలీ ఫాలో అవ్వండి. అలానే ఒక లైక్, కేవలం ఒక లైక్ అయితే కొట్టండి దయచేసి, ఎందుకంటే ఎవరు కూడా చూస్తున్నారు కానీ లైక్లు కొట్టడం అయితే చాలామంది మర్చిపోతున్నారు. అదే మాకు డిసప్పాయింట్ అవుతుంది. వీడియో పెట్టాలన్నా కానీ ఏహే ఎందుకు ఈ వీడియోలు ఇప్పుడు పెట్టేది ఉన్నది, చూద్దాం. ఎందుకంటే మేము చాలా వరకు చేయాలి, ఏదన్నా ఒకటి చేయాలన్న ఉద్దేశం మీదనే ఉన్నామండి. ఎందుకంటే మీకు లాస్ట్ టైం కూడా 100 రూపాయలకు ఒక బండి ఇవ్వడం, ఇంకోటి ముందు ముందు వెళ్ళే హెల్మెట్లు, ఇవన్నీ మేము మంచి తరహాలనే పోతున్నాం. మీరు కూడా దాంతో పాటుగా ఒక సపోర్ట్ చేయాల్సిన అవసరం అవుతుందండి. ఒక లైక్ అయితే మర్చిపోకండి దయచేసి. మా ప్రజెంట్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. అలానే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి అయితే దయచేసి మెసేజ్ వేయండి, వాట్సాప్ మట్టుకు చేయండి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు కాబట్టి మేము వెంటనే రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఖచ్చితంగా చూసి రిప్లై అయితే ఇస్తామండి. అలానే మా వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. ఆ గ్రూప్లో కనుక మీకు జాయిన్ అయితే మీకు ఈ వెహికల్ ఎన్ని వెహికల్స్ ఉన్నా ప్రతిది అప్డేట్ ఉంటుంది. అలానే 4 వెహికల్స్ ప్రతి బండి 4 ఫొటోస్ పెట్టి దాని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ కూడా పెడతాం. ఏది అమ్మినా కొన్నా ప్రతిది కూడా పెడతాం. ఈ మధ్యలో ఒకటి ఏంటంటే వెహికల్స్ పెడుతున్నాం, అవి సోల్డ్ అయిన తర్వాత సోల్డ్ అని కూడా పెడుతున్నాం, కానీ ఈ మధ్యలో ఆపేసినాం. ఎందుకనంటే మామూలుగా మనం అమ్మితే చాలా వరకు అమ్మినా కూడా చాలా మంచిది కాదు మనకు కూడా. కాబట్టి మనం ఎంత సీక్రెట్గా చేసుకుంటేనే అంత మంచిది ఈ దందా కూడా. ధన్యవాదములు.